ఆరోగ్యవంతులు అవ్వాలని సంకల్పంతో మీ చేత ధ్యానం చేస్తా ఉన్నాం ఈరోజు. మీరు ఏ రోజు పట్టు విడవద్దు, ఇంకా రెండు పూట్ల కూర్చోండి, ధ్యానం చేయండి. పరమశివుడికి ధ్యానం చేసేవాళ్ళంటే ఇష్టం, ఆయన అంటే అందరికీ ఇష్టమే. కానీ ఎవరైతే ధ్యానం చేస్తారో వాళ్ళే ఇష్టం ఆయనకి.
ఆయన ఎప్పుడు ధ్యానంలోనే ఉంటాడు కదా.
ఆయన ఎప్పుడు ధ్యానంలో ఉంటారు కదా, అమ్మగారు చెప్పారు. చాలా అదే
చెప్పానండి
చెప్పారమ్మా.
చెప్పానండి మీరు వస్తారంట కదండి, వస్తారండి.
సరే
ఏమో చేస్తారండి.
అయ్యో
దీన్ని
అంతే.
నాలుగు మంచిదండి. ఐదు ధ్యానం కదా అలవాటు.
అలవాటు పడాలి. ఇప్పుడు నేర్చుకుంటున్నారు, రోజు చేసుకుంటారు, దాని ఉపయోగం పొందుతారు, ఆ పరమశివుడు అనుగ్రహానికి ప్రాప్తులు అవుతారు.
పత్రిక టీవీలో వస్తుంది. పత్రిక నేను చూస్తానండి.
మరి
చూస్తానండి. ధ్యానం చేయమంటారు లేదా?
చూస్తా అంతే చెయ్యమంటే
ధ్యానం చేయ ధ్యానం చేయమంటే చూస్తాను మరి.
చేయమంటే చెయ్యాలి కానీ
చెయ్యాలి అది. అది టీవీ వస్తుందని మాట ఆలోచించాలి.
టీవీలో పిఎంసీలో వస్తాయి.
మానసిక ఒత్తిడి, శారీరక అనారోగ్యములు, ఆర్థిక ఇబ్బందులు, గ్రహస్థితులు, వాస్తు దోషాలు అన్నీ పోతాయి ధ్యానం చేస్తే. ధ్యానం ఒకటే సరైన మార్గము, అంత సులువైంది. జీవితం సులభతరం అవుతుంది ధ్యానం చేస్తే. జీవితంలో కష్టాలన్నీ ఎలా ఉంటాయంటే అవి మనుషులు తాగినట్టుగా ఉంటాయి మనకి. ధ్యానం చేయకపోతే కష్టాలు బండల్లా ఉంటాయి. ధ్యానం చేస్తే మనం తట్టుకుని శక్తివంతులు అవుతాం. ఆటోమేటిక్గా వాటిని అధిగమించి మిగతా పనులకి, కార్యక్రమాలకి మనం శ్రీకారం చుడతాం. ధ్యానం చేయకపోతే అక్కడే చిక్కడిపోయి వాటితోటే అనారోగ్యం పాలైపోయి జీవితంలో సతమతం అవుతుంటాం. సరైన మార్గం జీవితం ధ్యానం. ఆంజనేయ స్వామి ధ్యానంలో ఉన్నారు ఎప్పుడు, పరమశివుడు ధ్యానంలో ఉంటారు ఎప్పుడు, గాంధీ మహాత్ముడు ధ్యానం చేశాడు, ఆయన స్వతంత్రం సంపాదించాడు. మోడీ గారు ధ్యానం చేస్తారు. ఈ రోజున రాజకీయ